రైట్. రెహమాన్ గారు, మీరు ఎలా చూస్తారండి బదిలీలకు సంబంధించి? గత ప్రభుత్వంలో ఉద్యోగులు ఖచ్చితంగా దీనిపైన కొంత వ్యతిరేకతనైతే వెళ్ళబుచ్చారు. ఆ ప్రభావం ఎన్నికల్లో ఎంతవరకు పడింది అనేది పెద్దగా చర్చనీయాంశం కాకపోయినప్పటికీ ఇప్పుడు మళ్ళీ బదిలీలకు సంబంధించి ఒక చర్చ వచ్చింది కాబట్టి అసలు ఎలా చూస్తారు? ఉద్యోగుల తరపున కావచ్చు, లేకపోతే ఈ బదిలీల వల్ల వ్యవస్థలు కూడా పూర్తిగా ఇబ్బంది పడకూడదు, రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ చేయాల్సినటువంటి అంశం అనే చెప్పుకోవాలి. ఎలా చూస్తారండి?
డెఫినెట్ గా విజయ్ గారు, ఇక్కడ ఇంతకుముందు అరవింద్ చెప్పిన దాన్ని నేను కొనసాగిస్తూ మళ్ళీ ఒక విషయం చెప్తాను. తెలంగాణ రాష్ట్ర సాధనలో టిఎన్జిఓల పాత్ర కీలకమైనది. టిఎన్జిఓలు అంటే దేవిప్రసాద్ ఇట్లాంటి వాళ్ళు సకల జనుల సమ్మెలో చాలా, అంటే దేశంలోనే అంటే ఉద్యోగులు సమ్మెలో పాల్గొని ఒక పొలిటికల్ కాజ్ కోసం ముందుకు రావడం అనేది ఒక ఒక పెద్ద అంశం. అది తమకు సంబంధం లేనటువంటి, అంటే ఎప్పుడైనా జీతభత్యాలు అడుగుతారు, లేకపోతే తమ డిమాండ్లు అడుగుతారు, కానీ ఒక రాజకీయమైనటువంటి డిమాండ్లు పెట్టి, ప్రజలకు సంబంధించినటువంటి డిమాండ్లు పెట్టి వాళ్ళు సమ్మెలోకి వెళ్ళి ఆ చాలా కీలక పాత్ర పోషించిన తర్వాత ఇది ఆ ఫ్రెండ్లీ అంటే ఎంప్లాయీ ఫ్రెండ్లీ గవర్నమెంట్ గా గవర్నమెంట్ డిక్లేర్ చేసుకుంది మొదటి పద్దెనిమిదిలో అధికారంలోకి వచ్చిన.
ఖచ్చితంగా.
కానీ క్రమంగా ఏమైతూ పోయింది, ఆ ఫ్రెండ్లీ గవర్నమెంట్ అనేది పోయింది. ఇంకా పోయి ఆ ఫ్రెండ్లీ గవర్నమెంట్ రెండోసారి అధికారంలోకి వచ్చే వరకు ఎవరైనా ఎన్జిఓ నాయకుడు తాను నాయకుడిగా వాళ్ళ ఉద్యోగ సంఘాల మీటింగులు పెట్టలేనటువంటి పరిస్థితి వచ్చింది. ప్రభుత్వాలు వీళ్ళ అపాయింట్మెంట్ ఇవ్వకపోవడం, వీళ్ళ సమస్యల్ని రిప్రజెంట్ చేయకపోవడం, రిప్రజెంట్ చేసినా టైం ఇవ్వకపోవడం, మాట్లాడకపోవడం, అసలు ఇక ఉద్యోగులు అనేవాళ్ళు మనకి ఎవరికి అవసరం లేదు అనేటువంటి పరిస్థితి, అంటే ఈ సెక్షన్ మనకు అవసరం లేదు అనేటువంటి పరిస్థితిని ప్రభుత్వం ఆ మూడ్లోకి వెళ్ళిపోయింది. మనం ఆ దాన్ని మనం
అవును. ఎస్
అట్లాంటి దీంట్లో అట్లాంటి పరిస్థితుల్లో ఆ మళ్ళీ దీన్ని రిపేర్ చేసుకోవడం కానివ్వండి, లేకపోతే దీంట్లోకి వెళ్ళడానికి మళ్ళీ ప్రభుత్వాలు పెద్దగా ప్రయత్నం చేయలేదు.
ఎస్
ఆ అటువంటి ప్రయత్నాలు ఏవి జరగలేదు. అట్లానే వీళ్ళు
రైట్
ప్రభుత్వాలు ప్రయత్నం చేయకుండా ముందుకెళ్ళేటువంటి పరిస్థితిని మనం చూసాం. ఆ దాంతో ప్రభు ఉద్యోగులందరూ ప్రభుత్వానికి దూరం అయిపోయారు.
రైట్
ప్రభు అంటే ప్రజల మధ్యలో ఉండేటువంటి ఉద్యోగులు ఎప్పుడైతే వీళ్ళకు దూరం అవుతారో వాళ్ళు చాలా చాలా ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతారు సమాజంలో. వాళ్ళకి మంచి ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది, ప్రజలతో మమేకమై ఉండేవాళ్ళు ఉద్యోగులు.
అవును. రైట్
కాబట్టి చాలా సెక్షన్స్ దూరం అయిపోయినాయి గత ప్రభుత్వానికి, ఉద్యోగులు కూడా ఒకటి. అయితే ప్రభుత్వము, కొత్త ప్రభుత్వం అంటే గత ప్రభుత్వ వైఫల్యాలను అడ్రస్ చేయాలనుకున్నప్పుడు ఉద్యోగులు ఆ బదిలీలపై ఉన్నటువంటి నిషేధాన్ని ఎత్తేయాలని చెప్పి రేవంత్ రెడ్డి గవర్నమెంట్ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఉద్యోగులు డెఫినెట్ గా స్వాగతిస్తారు.
యా
విధి విధానాలను కూడా ఉద్యోగ సంఘాలతో మాట్లాడి చర్చించి ఫైనలైజ్ చేస్తాం అనుకుంటున్నా నేను.
అంటే ఉద్యోగ సంఘ కాదు, ఉద్యోగ సంఘాలు ముఖ్యమంత్రితోటి సంవత్సరాల తరబడి కలవని రోజు నుంచి మొదలుపెట్టి ఇప్పుడు ఉద్యోగ సంఘాలు ముఖ్యమంత్రితోటి మీ మంత్రులతోటి కూర్చుని మాట్లాడుకునే స్టేజ్ వరకు ఒక పెద్ద
అయితే కనీసం రెండు సంవత్సరాలు పనిచే
వచ్చారు.
ట్రాన్స్ఫర్మేషన్ గానే చూడాలి.
డెఫినెట్ గా, ఎందుకంటే వాళ్ళకి అపాయింట్మెంట్స్ దొరకలేదు, వాళ్ళు ఆ చాలా
యా
అది కాదు, మీ మీరు రెహమాన్ గారు వాళ్ళకి కాదండి, సొంత పార్టీ మంత్రులకే అపాయింట్మెంట్లు దొరకలేదు,
నిరుత్సాహపడి వెనక్కి రావడం అట్లా అట్లాంటి పరిస్థితులను చూసాం మనం. అంటే ఉద్యోగం
యా
మీరు ఉద్యోగ సంఘాల వరకు వచ్చారు. ఆ రోజు సొంత పార్టీ వాళ్ళకి కూడా అపాయింట్మెంట్లు దొరకలేదని వాపారు.
అంటే ఇబ్బ ఇబ్బందికరమైన పరిస్థితి వస్తే మాత్రం ఒక మహిళా ఉద్యోగ సంఘ నాయకురాలు, అంటే ఒక మహిళ నాయకురాలు, ఆవిడతో పాటు మరి కొంతమందికి సంబంధించినటువంటి అపాయింట్మెంట్లు మాత్రం క్లియర్ అయ్యేది. వాళ్ళు వెళ్ళి ముఖ్యమంత్రితో భోజనం చేసి తర్వాత వచ్చేవాళ్ళు. I hope.
అవి కూడా వ్యక్తిగతంగానే వాళ్ళ ట్రాన్స్ఫర్ల గురించే. ఇది ఇక్కడ వాళ్ళు మీరు అంటున్నటువంటి పేర్లు కూడా తన అంటే తను తన భర్తకు సంబంధించినటువంటి పోస్టింగ్ల వరకే వెళ్ళారు వాళ్ళిద్దరు కూడా.
Yeah
అవును,
okay okay
అయితే తనకు సంబంధించిన డెప్యుటేషన్ అంటే ఆమె చాలా కాలంగా నిబంధనలు ఉల్లంఘించి చాలా కాలంగా వేరే చోట డెప్యుటేషన్ లో పనిచేసుకున్నారు.
okay లేదు అంటే ఆమె ఆమెకి ట్రా ఆమె ట్రాన్స్ఫరు ఇప్పుడు ఆమెకి ట్రాన్స్ఫర్ అయిన ఆరేడు గంటల్లోనే మళ్ళీ రివోక్ చేశారు, పాత పాత పోస్ట్కే పంపించారు. యా ఆమె ట్రాన్స్ఫర్ని మళ్ళీ మార్చేసి
అంటే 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 వాళ్ళు ఉద్యోగుల సమస్యల్ని రిప్రజెంట్ చేయడానికి పోయినట్టుగా లెక్కగా మనం తీసుకోవద్దు. అది
యా యా యా
రైట్
వాళ్ళకు వ్యక్తిగతంగా ఉండే పరిచయాలతోటి వాళ్ళ సమస్యల కోసం, వాళ్ళ వ్యక్తిగత సమస్యల కోసం మాత్రమే ప్రభుత్వ పెద్దల్ని కలవగలగడం ఇదంతా చూసాం మనం.
పైగా అదే అదే పైగా వాళ్ళతో పాటు మరో మంత్రి మరో మంత్రి కూడా వాళ్ళకి వాళ్ళతో పాటు వెళ్ళారు, కలిశారు, భోజనం చేశారు, చక్కగా మా ఫోటో దిగి ఉద్యోగ సంఘ నాయకులతోటి చర్చలు అంటూ బయటికి లీక్ వదిలారు.
అయితే అది ఆ
యా దానికి సంబంధించి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఒక పెద్ద ట్రాన్స్ఫర్మేషన్ గానే చెప్పాలి.
రైట్ రైట్
అయితే అయితే ఇంకా చేయాల్సింది చాలా ఉంది.
ఖచ్చితంగా
ఎందుకంటే ఒక ఉద్యోగ వ్యవస్థని మొత్తం డిస్టర్బ్ చేసినటువంటి లా గత ప్రభుత్వానికి సంబంధించినటువంటి కొన్ని విధానాలు ఇప్పుడు దాన్ని రివర్స్ చేస్తున్నటువంటి ప్రస్తుత ప్రభుత్వ పాలన. దీని విషయంలో కూడా ఇంకా అంటే ఎక్స్పె ఉద్యోగులకి ఎక్స్పెక్టేషన్ చాలా ఉంది రాష్ట్ర ప్రభుత్వం మీద. అదే సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా కోఆర్డినేషన్కి సంబంధించినటువంటి మెకానిజం రూపొందిస్తుంది. కానీ ఇప్పుడు ఈ ట్రాన్స్ఫర్స్కి సంబంధించినటువంటి ఒక మెకానిజం అయితే ఖచ్చితంగా అవసరం. It is need of the hour అని చెప్పక తప్పదు. యా యా
డెఫినెట్లీ అరవింద్ గారు, మీరు అన్నట్లుగా ఉద్యోగులకు సంబంధం
అంటే ఉద్యోగ బదిలీ బదిలీ అనేది ఉద్యోగుల హక్కు అండి. అంటే రెండు సంవత్సరాలు గడిచిన తర్వాత ఆ ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వెళ్ళిపోవాలి.
అవును.
అంటే ఒకే చోట ఒక ఉద్యోగి కూరకపోతే రాజకీయపరమైనటువంటి సంబంధాలు పెరిగి లేకపోతే
అది ఉద్యోగి హక్కు మాత్రమే కాదు, అది ఉద్యోగ నియమం కూడా.
నియమం కూడా.
Yeah
అట్లాంటిది చాలా ఏళ్ల తర అంటే కొంతమందిని అంతర్జిల్లాల బదిలీలలో పడేసి కుటుంబాల చోట వాళ్ళ చోట మామూలుగా పరిస్థితి లేదు. వాళ్ళు మొత్తుకుంటున్నారు, వాళ్ళ పిల్లలకి దూరం అయిపోయి వాళ్ళ ఇళ్లకు దూరం అయిపోయి మామూలు పరిస్థితుల్లో లేరు.
yeah
కాబట్టి వాళ్ళ కుటుంబాలకు దగ్గరగా ఇంకో కొత్త ప్రాంతానికి బదిలీకి వెళ్ళడం అనేది వాళ్ళ ప్రాథమిక హక్కు.
ఇక స్పౌస్ బదిలీలకు సంబంధించి అది ఇంకా పెద్ద చర్చలేండి.
yeah
వాళ్ళ ప్రాథమిక హక్కును కాదనేటువంటి హక్కు ప్రభుత్వాలకు లేదు.
అవును అవును
exact
అంటే ఉద్యోగుల సమస్య అంటే ఒక ఒక ఇది వచ్చేసిందండి ప్రభుత్వానికి. మేము ఎవరిని అడ్రస్ చేయాల్సిన అవసరం లేదు, మేము ఎవరి గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, ప్రజలు మాకు అధికారం ఇచ్చారు. అంటే ఇంకొకటి ఆ ప్రజల్ని కూడా కలవ కలవాల్సిన పని లేదు. ఎన్నికలప్పుడు ఏదో నాలుగు విసిరి పడేస్తే ప్రజలు ఓట్లేస్తారు, ప్రజలు పడుంటారు అనేటువంటి అభిప్రాయాన్ని రెండు చోట్ల అనుకున్నారు. ఈ రెండు బెడ్సి కొట్టినాయండి. ప్రజలు పడుండరు, ప్రజలకు ఆత్మగౌరవం ఉంటది.
అవును అవును
ప్రజలు ఆత్మగౌరవానికి మాత్రమే ప్రాధాన్యత ఇస్తారు.
రైట్ right
yeah
right
తాయిలాలకు సంక్షేమానికి ప్రాధాన్యతనిచ్చి ఉంటే రెండు చోట్ల రెండు ప్రభుత్వాలు వచ్చి ఉండాలి.
exactly.
right.
అట్లా రాలేదు అంటేనే ప్రజలకు ఆత్మగౌరవం ఉందనేది చాలా సుస్పష్టం అండి.